మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదడ గ్రామ పంచాయతీ పరిధి వెంకట సాయినగర్ ఫేస్ వన్ లో ఈ రోజు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపించగలరని డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు స్వామిదాస్, శేఖర్ రెడ్డి, వేగానంద్ గౌడ్, సదానంద్, నర్సింగ్ ముదిరాజ్, నరసింహ గౌడ్, చందు, సూరి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై తెలంగాణ.
మొత్తం మీనే పెట్టాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. మల్లారెడ్డి వారి నాయకత్వం రాగిల. ఓకేనా? రైట్.
చౌదరిగూడ గ్రామ పరిధిలో టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క కార్యకర్త ఉన్న ఇక్కడ యాభై మంది కార్యకర్తలతో డోర్ టు డోర్ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించి వారికి ముందు రైతు బంధు ఏంటి, అవి వచ్చిన విధంగా ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఏ విధంగా వస్తుంది, ఇంత ముందుకు ఏ విధంగా ఉండే అదొక్కటి ప్రజలు గమనిస్తున్నారు. ఫ్రీ ఫ్రీ బస్సు పెట్టాడు. ఫ్రీ బస్సు గురించి కూడా ప్రజల స్పందన ఏముందంటే వారికి కూర్చోనికి సీట్లు కూడా లేవు. ఓన్లీ అది మహిళ మహిళల గురించే పెట్టారు, మరి మా గురించి ఏం పెట్టాడు? ఇప్పుడు ప్రతి ఒక్కరు మేము ప్రతి ఒక్క యువకులు వెళ్ళినా కూడా వారికి సీట్ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుండే అనిపి అనిపించింది. ఫస్ట్లో అందరూ ఊపుగా అందరూ గుంపు గుంపుగా అందులో జైన్ అయ్యారు. మళ్ళీ అందుకు ఎందుకు పోయాంరా నానా అని మాతో ఎంతోమంది కార్యకర్తలు అంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మా పార్టీలోనే చే చేరుతామని ఖచ్చితంగా వారు వాగ్దానం చేసుకున్నారు. ఏదో అనుకోకుండా వెళ్ళిపోయారు అందుకు వారు బా బాధపడుతున్నారు. మరి మరి కూడా రాబోయే రోజుల్లో కూడా మన టీఆర్ఎస్ పార్టీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని గంటా పదంగా కేసీఆర్ చెప్తున్నాడు. ఈ ఆరు నెలల్లో ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుందని చెప్తున్నాడు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools, Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
కూడా గ్రామ పంచాయతీలో వెంకటసాయి పేస్ వన్లో ముప్పై మంది కార్యకర్తలతోని ప్రచారం మొదలుపెట్టినాము. ఈ రోజుకు ఐదో రోజు. మరి మేము ఇంటింటికి వెళ్ళి ఓట్లను ఆశించినప్పుడు మరి ఇక్కడ కాలనీ వాసులు కానీ జనాలు ఎక్కడికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారికే మేము ఓటేస్తామని మాకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మా కార్యకర్తలు ఉత్సాహంగా మరి మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా కలిసి కారు గుర్తుకు ఓటేసి మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాగి లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాము. మరి మా విలేజ్ తరఫున వేగానంద్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి, నరసింహ గారు, మరి అదేవిధంగా నరసింహ, మరి కాలనీ వాసవ్యులతో కలిసి మేమందరం కూడా మరి ప్రచారంలో పాల్గొంటున్నాం.
ఖాళీ వస్తాయి.
కాబట్టి మరి మీడియా మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం మా పార్టీ పెద్దలకు కూడా. మరి మాకు కావాల్సినటువంటి పేపర్స్ కానీ అన్నీ కూడా వారు కూడా మాకు సమకూరిస్తే ఇంకా పెద్ద ఎత్తున కార్యకర్తలు పోగు చేసుకొని అన్ని కాలనీలు తిరిగి చదవడంలో మరి టీఆర్ఎస్ పార్టీని నిలబెడతామని కోరుకుంటున్నాను. Thank you.
MLA ఎలక్షన్లకి ఎంపీ ఎలక్షన్లకి ప్రజల్లో రెస్పాన్స్ ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికీ అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ప్రజల్లో నిరుత్సాహం ఉంది.
ఇంకా చాలా బాగుంది.
మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుండని వారి యొక్క స్పందన మాకు తెలియజేస్తున్నారు. మరి కేసీఆర్కే మేము ఓటేసి మా ఎం ఎంపీగా మేము ఓటేసి గెలిపించుకోవాలని కేసీఆర్ని మరి రాబోయే రోజుల్లో మళ్ళీ సీఎంను చూడాలనుకుంటున్నారు జనాలు.
చౌదరిగూడ ఘట్కేసర్ మండల్లో చౌదరిగూడ విలేజ్ వెంకట సాయి ఫేస్ వన్లో ప్రచారం నిర్ణయిస్తున్నాం. ఇందులో మా కార్యకర్తలు, వార్డు మెంబర్లు అందరం కలిసి చేస్తున్నాం. మన రాగి లక్ష్మారెడ్డి గారి గెలిపించాలని మేమందరం కోరుచున్నాము. అలాగే ఈ కాంగ్రెస్ చెప్పిన వాగ్దానాలు కరెంటు కానీ, కళ్యాణ లక్ష్మి తులం బంగారం కానీ, వితంతుల పింఛన్ నాలుగు వేలు కానీ, గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు కానీ ఏది లేవు. అందరు పబ్లిక్ మొత్తం అర్థమైపోయింది.
రైతు బంధు.
రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ చేయలేదు. మళ్ళీ ఏమన్నా నాలుగు నెలల తొంభై రోజులు చేస్తున్నాడు, ఏది చేయలేదు. పబ్లిక్ ఎక్కడ పోయినా మాకు ఏమంటారంటే మేము ప్రతి మేము కేసీఆర్కి వేస్తాం, కేసీఆర్కి వేస్తాం, కారు గుర్తుకి ఓటేస్తామని పబ్లిక్ చాలా చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ నమస్కారం.
నిన్న ఒక కాంగ్రెస్ నాయకుని అడిగితే ఏది ప్రచారం చేస్తలేరంటే మొత్తం కాంగ్రెస్లో మేమేది ప్రచారం అంటారు.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము చేసాం,
ఇప్పుడు చూస్తురుగా మేము ఇంటింటికి పోతుంటే వాళ్ళ స్పందన ఎట్లా ఉందో, కార్యకర్తలు కానీ మన ఇంటింటికి పోయినా కూడా వాళ్ళు ఏమంటారంటే మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వద్దు, మాకు టీఆర్ఎస్ఏ కావాలి, మళ్ళీ కేసీఆర్ గెలిపించుకుంటాం, రాగి లక్ష్మారెడ్డిని గెలిపించుకొని ఓటేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తామని చెప్తున్నారు ఇంటింటికి ప్రచారం.
మా కార్యకర్తలు ఉన్నారు కదా.
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గల వెంకటసాయి నగర్ ఫేజ్ వన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మన బీఆర్ఎస్ పార్టీ గెలిపించడానికి రాగిడి ఎంపీ అభ్యర్థిని రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి డోర్ టు డోర్ ప్రచారం పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరు కాలనీ వాసులు ఇట్లా చాలా మంచిగా స్పందిస్తారు. కాబట్టి ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని ఓటేసి గెలిపించగలరు.